జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? pandavulu అడవుల పాలయ్యారు. వాళ్ళు కామ్యకవనంలో ఉన్నటువంటి ప్రాంతానికి శ్రీకృష్ణుడు వచ్చాడు. శ్రీకృష్ణుడితో వాళ్ళకు జరిగినటువంటి సంభాషణ చెప్పాను కదా. ఇప్పుడు ఏం జరిగిందంటే, కామ్యకవనంలో చాలామంది వస్తూ పోతున్నారని చెప్పేసి అక్కడ మనం అడవిలో ఉన్నట్టు లేదు, మన చుట్టే ఒక రాజ్యం ఏర్పడేలా ఉంది. ఇలా అయితే మనం ఇచ్చిన మాట తప్పిన వాళ్ళం అవుతామని చెప్పేసి వాళ్ళు ముందు కారడవిలో ఇంకా లోపలికి బయలుదేరారు. అంతవరకు చెప్పుకున్నాం కదా. అయితే ఈరోజు వాళ్ళు అక్కడి నుంచి వచ్చి దైత్యవనం అనేటువంటి ప్రాంతంలో సెటిల్ అవుతారు. సో ఇప్పుడు దైత్యవనంలో ఏం జరిగింది, దైత్యవనంలో ఎన్ని రోజులు ఉన్నారు, అదేవిధంగా ఈ ఎపిసోడ్లో ముఖ్యంగా ద్రౌపదికి, ధర్మరాజుకు, భీముడికి మధ్య జరిగినటువంటి కొన్ని ఆసక్తికర సంభాషణలు ఉంటాయి. వాటిలో చాలా డెప్త్గా ఉంటుంది మ్యాటర్. ఆ విషయాలను ఈరోజు ఎపిసోడ్లో చెప్తాను. ఇప్పుడు pandavulu, దౌమ్యుడు, దానితో పాటు ఇంద్రసేనుడు, మరి కొంతమంది వీళ్ళు సేవకులుగా వీళ్ళతో ఉన్నవాళ్ళు, అదేవిధంగా కొంతమంది బ్రాహ్మణులు, వీళ్ళందరూ కలిసి దైత్యవనం అనేటువంటి ప్రాంతానికి వెళ్తారు. లోపల కారడవిలోకి నడుచుకుంటూ వెళ్తారు. అక్కడ ఎలా ఉంటుందంటే దైత్యవనం ఒక నందనవనంలా ఉంటుంది. అన్ని ఋతువుల పువ్వులు ఫలాలు సమృద్ధిగా ఉంటాయి. నెమళ్ళు, చిలుకలు, కోయిలలు, అంటే కొంగలతో సహా ఒక ప్రకృతి, అందమైనటువంటి ప్రకృతి ఎలా ఉంటుందో అలాంటి ఒక మనోహరమైనటువంటి ప్లేస్ అనమాట అది. కాకపోతే అక్కడ క్రూర మృగాలు, జంతువులు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళిపోతారు వీళ్ళు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ఐదుగురికి విడివిడిగా నివాసాలు ఏర్పరచుకుంటారు. ఇట్లా వీళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చిన్న చిన్న గుడిసెలు లాంటివి వేస్తారు. ఒక చిన్న ఊరిలాగా అక్కడ ప్రాంతం దైత్యవనం మారిపోతుంది అనమాట. దైత్యవనంలో వీళ్ళు మొత్తం 13 నెలలు ఉంటారు. 13 నెలలు దైత్యవనంలోనే ఉంటారు. ఒకరోజు దైత్యవనంలో వీరు ఉన్నటువంటి ప్లేస్కి మార్కండేయ మహాముని వస్తాడు. markandeyudu తెలుసు కదా మనకి, శివుడిని మెప్పించి చిరంజీవిగా మారినటువంటి ఆ మార్కండేయుడే మార్కండేయ మహర్షి కావుతాడు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ వరకు చాలా ఏజ్ అతనికి. సో అతను వీళ్ళు ఉన్నటువంటి ప్రాంతానికి వస్తాడు. వీళ్ళని చూడగానే, నేను నా కళ్ళతో వనవాసంలో ఉన్నటువంటి సీతారామ లక్ష్మణులు చూశాను, ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నాను, నిజంగా చాలా బాధగా ఉంది. అయినా నువ్వు ధర్మం తప్పకుండా ఉన్నావు. నేను చెప్తున్నాను, మరికొన్ని రోజుల్లోనే మీకు మంచి జరగబోతుంది, ఎలాంటి ఆలోచనలు చేయకండి, అంతా మంచి జరుగుతుందని చెప్పేసి ధర్మానికి సంబంధించి ధర్మరాజుకు కొన్ని అనుమానాలు ఉంటాయి. వాటన్నిటిని కూడా మార్కండేయ మహర్షి చాలాసేపు కూర్చొని తీర్చిపోతాడు. ఇక ఇలా కొన్ని రోజులు జరుగుతూ ఉంటుంది. ఒక రోజు ఏంటంటే అందరూ కలిసి ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే నేను కామన్గా ఈ 13 నెలల్లో ఏం జరిగిందో ఒకసారి చెప్తాను. మనకు మహాభారతం చదువుతుంటే ఇల్లాలి పోరు ఇంతింత కాదయ్యా అని, అసలు ద్రౌపది అనగానే ఏదో ఐదుగురు భర్తలు ఉంటారు, వాళ్ళు చెప్పినట్టుగా వింటుంది, వాళ్ళు ఏదంటే అది, అలా ఏముండదండి. మహాభారతంలో అసలు ఒక మామూలు ఇల్లాల్లానే ఉంటుంది. మనం ఎప్పుడైతే మహాభారత రామాయణాన్ని వాటిని ఇతిహాసాలు లేదా పురాణాలు అని తీసుకుంటుండా అది మన చరిత్ర అనుకుంటే మాత్రం మన చరిత్రలానే ఉంటుంది. అసలు ద్రౌపది అయితే ధర్మరాజుని అసలు ఎప్పుడు తను వాళ్ళ కష్టం అనిపించింది, pandavulu కష్టపడుతున్నారు అనుకున్న ప్రతిసారి ధర్మరాజు నిలదీస్తూనే ఉంటుంది, ఏంటి ఇంకా మనకి ఎన్ని రోజులు ఈ కష్టాలు, నువ్వు ఎన్ని రోజులు ధర్మం ధర్మం అని కూర్చుంటావు, వాళ్ళేమో పాపాల మీద పాపాలు చేసుకొని మంచిగా మేడల్లో ఉంటారు, నువ్వేమో ధర్మం ధర్మం అంటుంటే నీ తమ్ముళ్ళేమో ఇక్కడ నలిగిపోతున్నారు, నీకేమో ఎదురు చెప్పలేరు, వాళ్ళు వాళ్ళ సొంతగా నిర్ణయాలు తీసుకోలేరు, నువ్వేమో ఇలా కూర్చున్నావు, ఇంకా ఎంతకాలం మాకు ఈ బాధలు అని చెప్పేసి ఎప్పుడు ధర్మరాజు నిలదీస్తూనే ఉంటుంది. సో కొన్ని సంఘటనలు నేను చెప్తాను, అంటే ధర్మరాజుకిను ద్రౌపదికి మధ్యలో ఏం జరుగుతుంటుంది అనేది. ద్రౌపది ఇలాంటి మాటలు మాట్లాడుతుంటుంది అనమాట. అంటే కొదమ సింహాల్లో ఉన్న వాళ్ళను చెరలో పెట్టినట్టు ఉంది నీ తమ్ముళ్ళను చూస్తుంటే, వాళ్ళు హాయిగా హంసతులిక తల్పాల మీద పడుకునే వాళ్ళు ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ గడ్డి పరకల మీద పడుకుంటున్నారు, వాళ్ళకు సరైనటువంటి నిద్ర లేదు, 100 మంది సేవకులు వాళ్ళ చుట్టూ ఉండేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళే 100 మందికి సేవ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, ఇదంతా కూడా నీ వల్లనే వచ్చింది, ఇప్పటికైనా ఈ ధర్మం ధర్మం అనడం మానేసేయి, ఒక్కసారి నీ తమ్ములకు ఒక చిన్న సైగే చెయ్యి నువ్వు చాలు, వెంటనే వెళ్ళేసి వాళ్ళు దుర్యోధన్ని హతమార్చి మరీ నీకు రాజ్యాన్ని తీసుకొచ్చిస్తారు, ఇలా నువ్వు ఎంతకాలం కూర్చుంటావు, నీకు కథ చెప్తాను విను. తాత అయినటువంటి ప్రహ్లాదుని బలిచక్రవర్తి ఒక రోజు అడుగుతాడు, క్షమాగుణం గొప్పదా వీరత్వం గొప్పదా అని. అప్పుడు ప్రహ్లాదుడే చెప్తాడు, క్షమాగుణం ఎంత ముఖ్యమో వీరత్వం అంతే ముఖ్యం. ముఖ్యంగా రాజులు అనేవాళ్ళు ఎప్పుడు క్షమ క్షమ అంటూ కూర్చోకూడదు. ఒకవేళ రాజు అలా ఉంటే ఆ రాజ్యం అంతా దొంగల పాలైపోతుంది, ఆ రాజ్యాన్ని మొత్తము అంటే ఇంట్లో పామున్న మాదిరిగా ఉంటుంది పరిస్థితి, ఎవ్వరూ వినరు, సేవకులు కూడా తిరుగుబాటు చేస్తుంటారు, చాతగానితనంగా అందరిలోకి వెళ్ళిపోతుంది. క్షమ క్షమ అంటూ కూర్చోవడం సరైంది కాదని సాక్షాత్తు ప్రహ్లాదుడు చెప్పినటువంటి నీతే. ఈ విషయం నీకు తెలియదా? తెలుసు కదా, మరి ఎందుకు ఇంకా ధర్మం ధర్మం అంటూ కూర్చుంటున్నావు? ఇలా నువ్వు చేస్తున్న కొద్దీ అక్కడ దుర్యోధనుడు రెచ్చిపోతున్నాడు, ఎలా మనల్ని చంపాలి అని ఆలోచిస్తుంటాడు, నిద్రలో కూడా మన చావునే కలవరిస్తుంటాడు. నువ్వు ఇంకా ఇలా ఉన్న కొద్దీ ఎప్పుడు మా ప్రాణాలు పోతాయని ప్రాణాలని గుప్పిట్లో పెట్టుకొని మమ్మల్ని కూర్చోమంటావా, ఎందుకు వినవు అంటాడు. ఇలా కొన్ని సంభాషణలు గడిచినా కొద్దీ ధర్మరాజు ఏంటి అంటే, ఇప్పుడు నువ్వు నాకు కోపాన్ని నేర్పిస్తున్నావా, నేను కోపం తెచ్చుకొని ధర్మాన్ని తప్పి ఇచ్చిన మాట కాదనుకొని నా తమ్ములను రెచ్చగొట్టి దుర్యోధనుని చంపేలా చేయాలనుకుంటున్నావా, అలా చేస్తే ఏమవుతుంది, నేను చరిత్రలో ఎలా నిలిచిపోతాను? ఏమీ కాదు, ఎప్పుడైనా క్షమాగుణంతో ఉన్న వాళ్ళు మాత్రమే గెలుస్తారు, ఇలా నువ్వు అనడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ద్రౌపదికి నచ్చ చెప్తూ ఉంటాడు. వశిష్ఠుడు, మైత్రేయుడు, నారదుడు, రోమశుడు, శుకుడు వీళ్ళంతా ఎలా గొప్ప వాళ్ళు అయ్యారు ధర్మాన్ని పాటించడం వల్లనే. నీకు కూడా ధర్మానికి సంబంధించినటువంటి విషయాలన్నీ తెలుసు, అయినా నువ్వు అనవసరంగా నాకు చెప్తూనే ఉన్నావు అంటే. నిజానికి ధర్మరాజు ప్లేస్లో ఇంకొకరు ఎవరైనా ఉంటే ద్రౌపది చెప్పేటువంటి మాటలకైతే వెంటనే ఏదో ఒక టైంలో తన సహనాన్ని కోల్పోయి రాత్రికి రాత్రి వెళ్ళేసి దుర్యోధనుని చంపి రావాలి, ఆ రేంజ్లో చెప్తుంది ద్రౌపది. ఇలా కొన్ని సంభాషణలు అవుతున్న కొద్దీ మళ్ళీ లాస్ట్కి ఎక్కడికి వస్తుంది తెలుసా ద్రౌపది, మరి ఇంత ధర్మం ధర్మం అంటావు, నీకు ఈ మాత్రం ధర్మం తెలియదా, మరి ఎందుకు జూదంలో ఆడావు, జూదంలో నన్నెందుకు పెట్టావు, నీ తమ్ముళ్ళని ఎందుకు పెట్టావు, అది ధర్మం కాదని నీకు తెలియదా, అప్పుడు ఎందుకు అది చేసావంటే అప్పుడు ఉన్నటువంటి దాని ప్రకారం నేను పెద్దలు చెప్పిన దాని ప్రకారం చేశాను, దాని కర్మ ఫలితం నేను అనుభవిస్తున్నాను, నాతో పాటు ఉన్నారు కాబట్టి మీరు అనుభవించాల్సిందే, ఓ టైంకి మన శిక్ష పూర్తవుతుంది అని చెప్పేసి మళ్ళీ ధర్మరాజు నచ్చ చెప్తుంటాడు. సో ఇలా ప్రతిరోజు అంటే ఆమె ఉన్నంతసేపు ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఏంటి మనకి కష్టాలు అనుకోగానే మళ్ళీ వెళ్ళి ధర్మరాజు చెవిలో చెప్తూనే ఉంటుంది, చెవిలో జోరీగలాగానే ఉంటుంది droupadi అయితే. ఇక droupadi ఎలాగో భీముడు అలాగే, భీముడు కూడా నిజంగా ధర్మరాజుని ఎంత సతాయించుకు తింటాడో అసలు. కొంచెంసేపు అలా ఓ భీముడు పక్కన కూర్చున్నాడంటే చాలా ధర్మరాజుకి ఏంటి ఇంకా ఎన్ని రోజులు మనకి కష్టాలు, నువ్వేమో ఇప్పుడు 12 సంవత్సరాలు వీళ్ళ ఉండమంటే ఎలాగో అలా ఉంటాము, ఇంకో సంవత్సరం అజ్ఞాతవాసం చేయమంటున్నారు, అజ్ఞాతవాసం చేయడం మనతో అయ్యే పనేనా, మనం ఎలా అయినా దొరికిపోతాము, మళ్ళీ మనం aranyavasam చేయాలి. సో ఇలా చెయ్యాలని ఆ దుర్యోధనుడు అట్లా చెప్తున్నాడు. కావాలంటే నువ్వు ఒక పని చెయ్యి, 12 సంవత్సరాలని 12 నెలలుగా కూడా మనం మాట్లాడుతూ ఉంటాం కాబట్టి 12 సంవత్సరాలని 12 నెలలుగా మార్చుకో. ఇప్పటికి మనం వచ్చి 13 నెలలైంది, అంటే నీ శపథం 12 నెలలు పూర్తయింది అనుకుని ఇది కూడా ధర్మమే అవుతుంది. కాబట్టి ఈ మనం ఇప్పుడు లాలో లొసుకులు వెతికినట్టు ధర్మంలో లొసుకులు ఎతికి చెప్తుంటాడు అనమాట భీముడు. నువ్వు ఒక్క మాట చెప్పేస్తే యాదవులు, కైకేయులు, పాంచాలు వీళ్ళంతా మన కోసం సిద్ధంగా ఉన్నారు. ఆడిప్పటికే దుర్యోధనుడు మనం ఏదైతే రాజసూయంలో ఓడించినాం కదా, ఆ రాజులందరినీ కూడా ఒక్కటి చేసేసుకొని మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు. ఇంకా మనం ఇలాగే వదిలేసామనుకో 12 సంవత్సరాలు అయిపోయేలోపు ఎవరైతే మూర్ఖపు రాజులందరూ ఒకటైపోతారు, వాడి శక్తి పెంచేసుకుంటాడు, మళ్ళీ అప్పుడు మనకు ఓడించడం కష్టమవుతుంది. నువ్వు మాట మాట అని కూర్చుంటే మనకి ఇదే దిక్కు, ఇంకా aranyavasam అజ్ఞాతవాసం, మనం రాజులుగా ఉండి ఏం లాభం? ఒక రాజన్నవాడు ప్రజల్ని పరిపాలించాలి, ప్రజల్ని బాగా బాగా చూసుకోవాలి. నువ్వేమో ప్రజల్ని ఆ దుర్యోధనుడికి అప్పజెప్పి వచ్చేసావు. ఇలా ప్రజల్ని వదిలిపెట్టి రావడం కూడా ధర్మం అవుతుందా? ధర్మంలో కూడా అనేకం ఉన్నాయి. అంటే నీ ధర్మమా లేక ప్రజాధర్మమా అన్నప్పుడు ప్రజాధర్మాన్ని పాటించాలి. నీకున్నటువంటి ప్రధాన ధర్మం ప్రజల్ని పాలించడం, ప్రజల్ని బాగా చూసుకోవడం. దాన్ని వదిలేసి నువ్వు వచ్చేసి అడవుల్లో కూర్చుంటా కందమూలాలు తింటా అంటే ఎట్లా కుదురుతుంది? లేదు, నువ్వు ఇప్పుడు చెప్పేసి ఇప్పుడు వెళ్ళిపోతావు అంటారు. అసలు ఇట్లా అయితే ఓ ధర్మరాజుకు చెవులలోకి వెళ్ళి రక్తాలు కారుతాయి కావచ్చు. నిజంగా నాకైతే భారతం చదువుతుంటే అట్లా అనిపిస్తుంది. ఓ వైపు నుంచి droupadi చెప్తూనే ఉంటుంది, మరోవైపు నుంచి భీముడు చెప్తూనే ఉంటాడు. ఇక్కడ మొత్తం aranyavasam చదివితే నాకు అనిపించింది అంటే సింపుల్గా ఓవరాల్గా చెప్పాలంటే ఎట్లా ఉంటుందంటే droupadi పరిస్థితి, ఆమె వెళ్ళి సహదేవుడికి ఏదైనా విషయం చెప్పిందనుకో, సహదేవుడు మొత్తం వింటాడు హాయిగా, ఏం జరిగింది ఏంటి వినేసి, ఆ తర్వాత మళ్ళీ ద్రౌపదికి మెల్లగా కూర్చోబెట్టుకొని నచ్చ చెప్తాడు. లేదు అన్న చేసిందే ధర్మము, ఈ ధర్మం ప్రకారం ఇలా జరిగింది, ఈ శాస్త్రం ప్రకారం ఇలా జరిగింది. ధర్మరాజునన్నా ఒప్పించొచ్చు కానీ సహదేవుని ఒప్పించలేము. ధర్మరాజుకు మించి ధర్మాలు మాట్లాడుతుంటాడు సహదేవుడు. అసలు మరీ అతి మంచితనం అంటే ఎక్కడ ఉంటుందంటే సహదేవుడి దగ్గరే ఉంటుంది. అతి గొప్ప వ్యక్తిత్వం అంటే ఎవరి దగ్గర ఉంటుంది అంటే సహదేవుడి దగ్గరే ఉంటుంది. సో droupadi ఎంత చెప్పి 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 droupadi నోరు నొయ్యాలి తప్ప సహదేవుడి దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉండదు.
ఇక నకులుడి విషయానికి వస్తే ఎట్లా ఉంటుందంటే కొంచెం దుందుడుకు స్వభావం ఎక్కువ, పైగా అందగాడు, ఒక అహంకార స్వభావమే ఉంటుంది. ఒక రాజకుమారి లక్షణాలన్నీ నకుల్లో ఉంటాయి. నకులుడు ఏమంటాడంటే ద్రౌపదితో సింగిల్ మ్యాటర్, నీకంటే ఎక్కువ కోపం నాకుంది, ఇప్పుడు వెళ్ళి నాకు దుర్యోధన్ని చంపి రావాలని ఉంది, కానీ ఏం చేయాలి, అన్న అక్కడ అడ్డుగా ఉన్నాడు, అన్నని కాదని నేను పోలేను, ఒక్క సైగ అన్నతో చేయించు, ఆ దుర్యోధనుడు ఎక్కడ ఉంటాడో నేను చూపిస్తాను, అన్న ఓకే అన్న మరుక్షణంలో దుర్యోధనుడు చచ్చాడే అనుకో అంటాడు. సో నకులుడు కూడా అన్న మాట కాదని ఏం చేయలేడు. కానీ ద్రౌపదికి మాత్రం కొంత ఊరట అనిపిస్తుంది, ఎందుకంటే ద్రౌపది సైడే మాట్లాడుతుంటాడు కాబట్టి చెప్పాను ఏదో విన్నారు అనేటువంటి ఊరట ఉంటుంది. ఇక అర్జునుడి దగ్గరికి వస్తే పరిస్థితి ఎలా ఉంటుందంటే అర్జునుడు ఆ మాట కూడా వినడు. కనీసం ద్రౌపది చెప్పేది మొత్తం అసలు ద్రౌపది అర్జునులు ద్రౌపది అర్జునులు అంటారు కానీ వీళ్ళ మధ్యలో పెద్ద సాన్నిహిత్యం ఉన్నట్టు మనకైతే చదువుతుంటే ఎక్కడ కనిపించదు. పూర్తిగా కూడా వినడు. ద్రౌపది ఏం చెప్తుందో ముందే ద్రౌపది ఆహా ఈ విషయం చెప్పబోతుందని తెలియగానే అర్జునుడు ఒకటే మాట అంటాడు, అన్నకు తెలుసు ఏం చేయాలో ఏం చేయకూడదో అన్నకు తెలుసు, ఇంకా ఈ విషయాల గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం, అన్న ఏం చెప్తే అదే చేద్దాం, అన్న రైట్ అంటే రైటు, అన్న రాంగ్ అంటే రాంగ్. సో అర్జునుడితో కూడా పెద్దగా ఏముండదు. ఇక వెళ్ళి ధర్మరాజుతో చెప్పిందనుకో, పాపం ఓపిగ్గా ధర్మరాజు అంతా వింటాడు. వినేమంటాడు, అది కాదు మళ్ళీ ఇదే అని చెప్తాడు. సో ఈ నలుగురిలో ఎవరికి చెప్పుకున్నా ద్రౌపది కొరిగేది ఏం ఉండదు. ఇక మిగిలింది భీముడు. భీముడు పరిస్థితి ఎట్లా అంటే ద్రౌపది ఉసుకో అంటే కాసుకో అంటాడు. ద్రౌపది కనుక నువ్వు వెళ్ళి ఈ రాత్రి దుర్యోధనుడు చంపేసినా అంటే పోయి చంపేస్తాడు. కనీసం అన్న పర్మిషన్ తీసుకోవాలనేది కూడా అంత దుందుడుకు స్వభావం ఎక్కువ ఉంటుంది. ఒకవేళ భీముడికే కోపం వచ్చిందనుకో ఎవరు భీముడిని ఆపలేరు, ధర్మరాజు వశం కూడా కాదు. కాబట్టి ద్రౌపదికి ఇక్కడ రివర్స్, భీముడితో మాట్లాడేటప్పుడు ద్రౌపదే తగ్గి మాట్లాడుతుంది. ఎందుకంటే ఎప్పుడు ఈయన కోపం వస్తుందో, ఎప్పుడు ధర్మరాజును కాదని ఏమైనా పని చేస్తాడో, ఈయన ఆవేశాన్ని తగ్గించాలి కాబట్టి ఆ భీముడు ఆవేశాన్ని తగ్గించే రకంగానే మాట్లాడుతుంది. నిజానికి మహాభారతంలో ఒక మంచి రొమాంటిక్ సన్నివేశాలు కానీ కొంచెము మంచిగా అనిపించేటువంటివి ఏమన్నా భార్యాభర్తల మధ్య సంభాషణలు ఉంటాయంటే మనకి ద్రౌపదికి భీముడికి మధ్యలో ఉంటాయి. అసలు ద్రౌపది ఏం చేయమన్నా చేస్తాడు, ఏ తెమ్మన్నా తెస్తాడు. అంటే మొండివాడు మొరటివాడే కాదు, ప్రేమించే గుణంలో మాత్రము నలుగురు అన్నదమ్ముల కన్నా ద్రౌపదిని ఇంకెక్కువగా ప్రేమించే అయితే నాకైతే భీముడిలానే అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా కావాలి అంటే ద్రౌపది నలుగురిలో ఎవరికి చెప్పదు, భీముడికే చెప్తుంది, భీముడే తెచ్చిస్తాడు. అసలు ఆమె కోరిందని చెప్పేసి యుద్ధాలే చేస్తాడు, అలా ఉంటుంది అసలు. సో అద్భుతంగా సో ఇట్లా ఇలా ఉంటుంది మా వాళ్ళ మధ్యలో. కానీ నిజంగా ధర్మరాజును ధర్మాత్ముడు ధర్మాత్ముడు ఎందుకన్నారనేది అరణ్యపర్వం జరిగితే అర్థమవుతుంది మనకు. ఒక్క అరణ్యపర్వం చాలు ధర్మరాజు మనస్తత్వం ఎలాంటిదని చెప్పడానికి. ఎందుకంటే మన చుట్టూ మన పక్కన ఒక ఇద్దరు మనుషులు చేరి చెప్తేనే మన మైండ్ పొల్యూట్ అయిపోతుంది, ఏం చేస్తామో అర్థం కాదు. అది మనకు అన్ని రకాలుగా ఉన్నప్పుడు. అదే మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి మనకు చెప్పి మన శత్రువు గురించి చెప్తే ఆటోమేటిక్గా మనం మన స్పృహను కోల్పోతాం, ఏం చేస్తామో తెలియని పరిస్థితి. కానీ ధర్మరాజు రాజ్యాన్ని కోల్పోయాడు, అడవిలో ఉన్నాడు, పడరాని కష్టాలు పడుతున్నాడు. ఓవైపు నుంచి ద్రౌపది, ఓవైపు నుంచి భీముడు చెప్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు. అయినా కూడా నిశ్చలంగా ఉంటాడు. లేదు, 13 సంవత్సరాలు నేను చేసిన తర్వాత మాత్రమే, నా మాట నిలబెట్టుకున్న తర్వాత మాత్రమే నేను దుర్యోధనుడి మీదికి వెళ్తాను. ఇది నిక్కచ్చిగా మాట్లాడి, అసలు అంత కష్టపడుతున్నప్పుడు, అంత మహా చక్రవర్తి అంత కష్టాల్లో ఉన్నప్పుడు కూడా తన అన్న మాట మీద నిలబడేటువంటి స్వభావము అది ఇంత ఈజీ కాదు. మామూలుగా అయితే అసలు సాధ్యమయ్యే విషయమే కాదు. ధర్మరాజు ప్లేస్లో ఇంకెవరు ఉన్నా కానీ, ఒకవేళ నిజంగానే ధర్మరాజు వెళ్ళి దుర్యోధనుని చంపేసినా కూడా ధర్మరాజుని తప్పుపట్టే వాళ్ళు ఎవరూ లేరు. అది ధర్మం అని వాళ్ళు చెప్పుకోవచ్చు. కానీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం అనేది, అందుకే ధర్మరాజును ధర్మరాజు, ధర్మాత్ముడు, ధర్మాత్ముడు అనేది. సరే, ఇక మిగతా విషయాలు వద్దాం. అయితే ధర్మరాజు విషయంలో ఇంకొకటి ఏంటంటే, ధర్మరాజు ఎంత ధర్మాత్ముడుగా ఉంటాడో రాజకీయాల విషయం ఒక బెస్ట్ పొలిటికల్ లీడర్గా మాత్రం మనకు ధర్మరాజు కనిపిస్తుంటాడు. అంటే మరి 13 సంవత్సరాల తర్వాత ఏం చేయాలనేటువంటి ఆలోచన కూడా ధర్మరాజు మనసులో ఉంటుంది. మరి ఇప్పుడు మనం వెళ్ళినాక దుర్యోధనుని ఓడించాలి. ఓడించాలంటే మనం వెళ్ళేలోపు వాడు ఇప్పుడు దుర్యోధనుడి పక్కన అధికారం ఉంది, డబ్బు ఉంది, హోదా ఉంది, ఏదైనా చేయగలుగుతాడు, అందరినీ తన వైపు మళ్లించుకోగలుగుతాడు. వీళ్ళ దగ్గర ఏమవుతుంది, 13 సంవత్సరాలు పోయేసరికి ఏమి మిగలకపోవచ్చు. మరి అలాంటి సమయంలో ఉడత వెళ్ళి కొండతోటి యుద్ధం చేసినట్టుగా ఉండకూడదు. ఏం చేయాలి అంటే ఈ 13 సంవత్సరాల తర్వాత ఏం చేయాలనేటువంటి స్కెచింగ్ మీద బాగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటాడు ధర్మరాజు. ఒకరోజు ఇక్కడికి వ్యాస మహర్షి వస్తాడు. వీళ్ళు ఉన్నటువంటి ఆశ్రమానికి వ్యాస మహర్షి వచ్చి, ధర్మరాజా నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు. vyasudu వచ్చి ఒకే మాట అంటాడు, నీ ముందు కృష్ణుడు ఉన్నాడు, నీ వెనక నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు, వీళ్ళు చాలు నీకు. ఈ నలుగురు తమ్ములతో ఏం చేయాలో నువ్వు ఆలోచించు. 13 సంవత్సరాలు నువ్వు ఉండాలనుకుంటున్నావు, ఉండు. కానీ 13 సంవత్సరాల తర్వాత ఏం చేయాలనే దాన్ని మాత్రం నీ తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళతోటి ఎలా నడిపించాలనేది ఆలోచించు అంటాడు. అప్పుడే ధర్మరాజు vyasudu తేల్చేది ఏంటంటే అర్జునుని తపస్సుకు పంపించడం. మరి అర్జునుడు తపస్సు అంటే ఏం తపస్సు చేస్తాడు, ఎలాంటి ఆయుధాలను పొందుతాడు, ఆయుధాల వల్ల ఉపయోగం ఏంటి, అర్జున తపస్సు ఎలా సాగింది, నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.